Mega power star Ram Charan భార్య ఉపాసన మరోసారి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కి శుభవార్త పంచుకున్నారు. ఇటీవల most powerful women in business అవార్డును ఆమెకు లభించిందని వివరించారు. ప్రస్తుతానికి గర్భవతిగా ఉన్న కారణంగా అవార్డు తీసుకునేందుకు వెళ్ళలేకపోయినప్పటికీ ఈ గుర్తింపు మరింత కష్టపడి పనిచేయడానికి, పరిమితులను అధిగమించడానికి ప్రేరేపిస్తున్నదని పేర్కొన్నారు. అవార్డుతో దిగిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఫ్యాన్స్ అందుకు శుభాకాంక్షలు తెలిపారు. రామ్ చరణ్ ఉపాసన దంపతుల ఇంట మరోసారి శుభవార్త వినిపిస్తోంది. దీపావళి సంబరాల సమయంలో ఉపాసనకు సీమంతం నిర్వహించిన దృశ్యాలు సోషల్ మీడియాలో షేర్ కావడంతో ఆమె మరోసారి గర్భవతిగా ఉన్నారని ప్రచారం జోరుగా సాగింది. డబల్ అనే పదం తరచుగా వాడిన వీడియోను చూసి ఫ్యాన్స్ రెండో సంతానం వస్తుందని ఊహిస్తున్నారు. ఉపాసన ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. రామ్ చరణ్ ఉపాసనకు రెండు వేల పన్నెండులో వివాహం, రెండు వేల ఇరవై మూడు జూన్లో ఆడబిడ్డ క్లీంకారాకు జన్మనిచ్చారు. ఆమె ఫ్యామిలీకి కొత్తగా గ్యాప్ ఇచ్చే సందేశాలతో ఫ్యాన్స్ సంబరాలు చేస్తున్నారు. కొందరు ఈసారి సింబా పుట్టబోతున్నాడంటూ కామెంట్లు చేస్తున్నారు. గతంలో ఉపాసన ఇంటర్వ్యూలో రెండో సంతానం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మొదటి బిడ్డ విషయంలో ఆలస్యం కారణంగా వచ్చిన విమర్శలు, ఒత్తిడిని పట్టించుకోకపోయారని, కానీ రెండో సంతానం విషయంలో అదే విధంగా చేయకూడదని తెలిపారు. ప్రస్తుతానికి ఉపాసన గర్భవతిగా ఉన్నారు మరియు వచ్చే ఏడాది రెండో సంతానానికి జన్మనివ్వనున్నారు.